గుడ్ మార్నింగ్ ఆశా గారు.
ఏం జరిగింది అనుకుంటున్నారు? ఏం జరగబోతుంది అనుకున్నారు? ఏం జరిగింది అనుకుంటున్నారు? మూడు వందల యాభై నాలుగు వందలు అబ్కి బార్ చార్సో పార్ అని చెప్పి చెప్పున్నారు, కానీ అది వాస్తవ రూపంలో అంత పరిస్థితి కనిపించలేదు. ఎక్కడో ఇండియా కుటుంబం గురించి తక్కువ అంచనా వేసుకున్నారు, కానీ అది ఆ స్థాయిలో పుంజుకుంటుందని చెప్పి అనుకోలేదు. ఏంటి కానీ గెలుపు మీదే అనుకోండి.
ఆశా గారు, ముందుగా మీకు, తోటి ప్యానలిస్టులకి, ప్రత్యేకంగా మా బావగారు షేక్ బాజీ గారికి, అలాగే inews వీక్షకులకి అందరికీ నమస్కారం అండి, శుభోదయం. ఇప్పుడు కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఒక చారిత్రాత్మకమైన తీర్పు, ఒక డబుల్ ఇంజిన్ సర్కార్కి కేంద్ర రాష్ట్ర ప్రజలు ఆశీర్వాదం శిరోధార్యం అండి. ఎందుకంటే భారతదేశ చరిత్రలో గత ఆరు దశాబ్దాలుగా ఏ ప్రధానమంత్రి రెండు టర్మ్లు ఫుల్ టర్మ్లు పూర్తి చేసినటువంటి ఏ ప్రధానమంత్రిని మూడవసారి ప్రధానమంత్రిగా, మరోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోవటం, బాధ్యతలు తీసుకో తీసుకోబోవటం అనేది ఇప్పటి వరకు ఆరు దశాబ్దాలుగా జరగలేదు. అంత పెద్ద మ్యాండేట్ ని, అంత పెద్ద ఆశీర్వా ఆశీర్వచనాన్ని దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు ఆ ప్రధానమంత్రి నరేంద్ర modi గారికి ఇచ్చారు. ఈ సందర్భంగా వారికి అభినందనలు, శుభాకాంక్షలు. అలాగే రాష్ట్రంలో కూడా కని విను ఎరిగినటువంటి నవ్వుతో నభవిష్య, ఇంకా అంతకన్నా ఎక్కువ మనం ఎక్స్పెక్ట్ చేయని విధంగా తనివి తీరా నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారంటే చిన్న విషయం కాదు. అలాగే ఇరవై ఒక్క ఎంపీ స్థానాలు ఇచ్చారు. ఇదే విషయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర modi గారు కూడా తన ట్వీట్ లో తెలుగులో మెన్షన్ చేస్తూ రాష్ట్ర ప్రజలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి, రాష్ట్రంలో అన్ని అన్ని రంగాల అభివృద్ధికి కలిసి పనిచేస్తాం, చిత్తశుద్ధి ఉన్నామని చెప్పి ట్వీట్ కూడా చేయడం జరిగింది.
అవును,
సో ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం అండి. అలాగే ఒరిస్సా పక్క రాష్ట్రంలో కూడా మనం చూసాం, ఒరిస్సా రాష్ట్రం ఏ రకమైనటువంటి మ్యాండేట్ ఇచ్చారు, ఇరవై ఒక్క స్థానాలు ఎంపీ స్థానానికి ఇరవై స్థానాలు. అలాగే అసెంబ్లీ కూడా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే ముఖ్యమంత్రి కాబోతున్నారు. First for the first time Orissa రాష్ట్ర చరిత్రలో for the first time for the first time అవబోతున్నారు.
yes, first time.
అలాగే అరుణాచల్ ప్రదేశ్ లో కూడా కంటిన్యూస్ గా మూడోసారి భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే ముఖ్యమంత్రి కాబట్టి మూడోసారి కంటిన్యూస్ గా జరిగిపోతుంది.
అవును,
సో ఇలాగ అద్భుతమైనటువంటి విజయాలు ఇచ్చిన మాట వాస్తవం, దాన్ని మనం డౌన్ ప్లే చేయటానికి లేదు. మనకు తెలిసిన నాలుగు రాష్ట్రాల ఎన్నికల్లో మూడు రాష్ట్రాల్లో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటవుతుంది.
కానీ ఈసారి ఏపీ, తెలంగాణ, ఒడిస్సాలో గనక బీజేపీకి ఈ స్థాయి ఫలితాలు రాకపోతే ఇండియా కూటమి అధికారంలోకి వచ్చేదని.
అయితే కేంద్రంలో ఏదైతే
ఈ మూడు స్టేట్స్ లో ఈ మూడు స్టేట్ ఫలితాలే చక్రం తిప్పాయి అనేది.
అలాగే తప్పనిసరిగా ఇప్పుడు ప్రతి స్టేట్ ఇంపార్టెంట్ అండి. ఇదివరకు ఇప్పుడు మనకి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో మాకు గతంలో ఇరవై అరవై నాలుగు స్థానాలు వచ్చాయి, అది ఒక ముప్పై స్థానాల వరకు తగ్గాయి. కొన్ని కొన్ని రాష్ట్రాలు మాకు తక్కువ ఫలితాలు, మనకు మా ఎక్స్పెక్ట్ చేసిన కానీ తక్కువ ఫలితం వచ్చిన మాట వాస్తవం. అలా అని చెప్పి నార్త్ ఇండియాలో ఆల్మోస్ట్ క్లీన్ స్వీప్ చేసిన రాష్ట్రాలు ఉన్నాయి. మధ్యప్రదేశ్ క్లీన్ స్వీప్ చేసాం, అలాగే ఢిల్లీ clean sweep, Uttarakhand clean sweep.
అట్లా అని కాదు, మనకి ఇటు సైడ్ south లో చూసుకుంటే బీజేపీ ప్రాధాన్యం మనకు కనిపించదు, కానీ ఈసారి ఆ సౌత్ బీజేపీని గండం గట్టెక్కించిందని.
అది నేను అనేది ఏంటంటే దక్షిణాదిలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో భారతీయ జనతా పార్టీకి అత్యధికమైనటువంటి ఎంపీ స్థానాలు ఉన్నాయి, ఇరవై తొమ్మిది స్థానాలు ఉన్నాయి. అది ఆ స్థానాలు ఆ తర్వాత కాంగ్రెస్కి ఇరవై రెండు ఇరవై ఒకటి ఉన్నాయి. ఇప్పుడు కూడా భారతీయ జనతా పార్టీకి నలభై రెండు నలభై తొమ్మిది స్థానాలు ఇండివిజువల్ గా, అలాగే కూటమిగా ఎన్డీఏ కూటమి సభ్యులుగా డెబ్బై స్థానాలు.
ఎస్
సో అత్యధికమైన స్థానాలు దక్షిణ భారతదేశంలో కూడా ఇవ్వడం జరిగింది. సో ఉత్తర ఈసారి ఉత్తరం దక్షిణం అన్ని లేకుండా అన్ని అన్ని రాష్ట్రాల్లో ఓకే మూడు నాలుగు రాష్ట్రాలు మినహా అన్ని రాష్ట్రాల నుంచి తప్పనిసరి ప్రాతినిధ్యం ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి కూడా అత్యధికంగా ఆ అద్భుతంగా ఇచ్చారన్న విషయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర modi గారే స్వయంగా ట్వీట్ చేసి
ఓకే, మరి మీరు అనుకున్నటువంటి డబుల్ ఇంజన్ సర్కార్ ఫామ్ అయింది, డబుల్ ఇంజన్ సర్కార్ ఫామ్ అయింది.
అదే అండి,
గుజరాత్ మాదిరిగా ఏపీని కూడా డెవలప్ చేసే బాధ్యత కేంద్రం పైన ఉంటుంది.
అవునండి,
అది విభజన హామీలకు సంబంధించి కావచ్చు, సువాన్ సువాన్ కావచ్చు, ఏదైతే రాష్ట్రానికి కావాల్సిన నిధులు కావచ్చు, ముందు రాష్ట్రాన్ని అప్పుల ఊబి నుంచి బయటపడడం కావచ్చు, అనేక అంశాల్లో కేంద్రం సపోర్ట్ కావాల్సి ఉంటుంది.
తప్పనిసరిగా. అవునా సరే, అవునండి. అదే అలాగే దాని గురించి చెప్తాను. అదే ఒక్క నిమిషం. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నాకు మీకు మేలు చేస్తానంటేనే ఓటేయండి, లేకపోతే వద్దు అని ఏదైతే చెప్పారో తప్పనిసరిగా ప్రజలు చిత్కరించారు, మీరు మాకేం మేలు చేయలేదని. కేవలం సంక్షేమం సంక్షేమం అని చెప్పి ఎవరో ఆయన ఇంటి సొమ్ము ఇస్తున్నట్టు, లేకపోతే వాళ్ళ వాళ్ళ యొక్క సాక్షి పేపర్ నుంచి ఎక్కడ డబ్బులు ఇస్తున్నట్టు కలరింగ్ ఇచ్చి మాటి మాటికి.